Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది వచ్చేసి ఏంటంటే అత్తయ్య గారి బర్త్డే జరిగింది కదా రీసెంట్గా. కానీ ఆ రోజు ఇంట్లో వర్క్స్ ఉండటం వల్ల అత్తయ్య గారు అయితే బర్త్డే చేసుకోలేదు. పెద్దగా కేక్ కటింగ్ అవి చేయటం అదేం చేయలేదని చెప్పేసి ఈ రోజు అయితే అత్తయ్య గారు మళ్ళీ ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తున్నారండి. ఇంకా పెద్దదిన గారు వాళ్ళు కూడా ఆ రోజు ఇక్కడ లేరు కదా, వాళ్ళు వేరే ఊరు వెళ్ళారు. సో వాళ్ళు వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇలా మళ్ళీ అత్తయ్య గారిని ఒప్పించి కేక్ కట్ చేయాలి ఈ రోజైనా పర్వాలేదు, ఇంకా బర్త్డే 2 days అయింది కదా అని చెప్పేసి ఇలా కేక్ మ్యాజిక్ అయితే తీసుకొచ్చారు అందరూ. ఫస్ట్ అయితే ఇక్కడ పిల్లలందరూ కూడా ఐస్ క్రీమ్ తింటున్నారనమాట. సో అత్తయ్య గారి birthday celebrations అయిపోయిన తర్వాత మిగతా vlog అయితే కంటిన్యూ చేద్దాము, ఓకేనా? అండ్ ఈవిడైతే చిన్నదిన గారు, మా హస్బెండ్ వాళ్ళ చిన్నక్క అనమాట. ఇంకొక ఆవిడ వచ్చేసి పెద్దక్క, ఆవిడ కూడా వస్తారు, చూపిస్తాను. ఇంకా అత్తయ్య గారు కట్ చేయడానికి అయితే బ్లాక్ కరెంట్ కేక్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా బర్త్డే పార్టీ కేక్ కటింగ్ అంటే పిల్లలందరూ ఫుల్ హ్యాపీగా ఉంటారు కదా. సో అందరూ కూడా అత్తయ్య గారి చుట్టూ అయితే చేరారు. ఇలాగా పాపర్స్ అవి కొట్టారనమాట ఇక్కడ. సో అందుకనేసి ఫుల్ నవ్వుతున్నారు వీళ్ళు, బాల్స్ అవి కూడా తలపైన అది పడ్డాయని చెప్పేసి. ఇదైతే కేక్ మ్యాజిక్ అండి. సో ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా, ఆల్ వెరైటీస్ ఉన్నాయి, లుక్ కూడా బాగున్నాయి, అవి కూడా షేర్ చేస్తాను. సో రాజమండ్రిలో ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు అనమాట. ఒక సైడ్ అయితే ఇలాగా బర్త్డే థీమ్ పెట్టారు, బలూన్స్తో డెకరేట్ చేశారనమాట. అంటే ఎవరైనా ఇక్కడ కేక్ కట్ చేయాలి అనుకుంటే డెకరేషన్ చేసుకుని ఆ టైం లేకపోతే ఇలా ఈ బలూన్స్ దగ్గర కట్ చేసుకుంటే మనకి పిక్స్ కానీ వీడియోస్ కానీ చాలా బాగా వస్తాయి. అండ్ ఈవిడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ పెద్దక్క. వీళ్ళకి అయితే ఖుషి సిస్టర్స్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, మీకు ఆల్రెడీ వేరే వీడియోలో చెప్పాను కదా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అండ్ అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి అయితే చూడండి. అలాగే అత్తయ్య గారికి బర్త్డే విషెస్ కూడా తెలియజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళందరూ కలిసి తల్లి పిల్లలు అందరూ కలిసి పిక్స్ అయితే దిగారనమాట. కాసేపు పిక్స్ తీసుకున్న తర్వాత ఇంకా పిల్లలు కూడా సరదాగా అత్తయ్య గారిని అయితే విష్ చేశారనమాట. సో ఇప్పుడు కేక్ కటింగ్ అది చేస్తారో అదైతే చూసేసిన తర్వాత నేనైతే మిగతా vlog అయితే కంటిన్యూ చేస్తాను, ఓకేనా?
సో cake cutting అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి అత్తయ్య గారిది. తర్వాత అయితే కాసేపు అందరూ పిక్స్ తీసుకున్నారు అత్తయ్య గారితో. ఇంకా కేక్ ఉంటుంది కదా రిమైనింగ్ది, అదైతే అందరికీ షేర్ చేసి ఇచ్చేసారనమాట. సో ఇదైతే బ్లాక్ కరెంట్ కేక్ అనమాట. ఇంకా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈక్వల్గా అయితే షేర్ చేసుకుని పేపర్ ప్లేట్స్లో అయితే వేసేసుకుని అయితే తినేసాం. సో మన ఛానల్కి ఎవరైనా ఇదే మొదటిసారి వచ్చి చూస్తున్నారు, లేదంటే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. అంటే చాలామంది లాంగ్ వీడియోస్ రావట్లేదు మాకు నోటిఫికేషన్స్ అన్నట్టుగా అంటున్నారనమాట, షార్ట్సే వస్తున్నాయని. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్స్ అనేవి ఈజీగా వస్తాయండి. ఓకేనా, సపోర్ట్ చేయండి. అండ్ తర్వాత ఇదిగోండి ఇలాగా పేపర్ ప్లేట్స్ స్పూన్స్ అయితే తీసుకుని అందులో అయితే వేసేస్తున్నారు. ఫైనల్లీ కేక్ పంపకాలు జరిగిన తర్వాత అందులో మన వాటైతే మనకి ఇచ్చేసారండి. ఇంకా నేనైతే ఇక్కడ కేక్ టేస్ట్ చేశాను, మా ఆశ్రిత్ బాబు కూడా పెట్టాను. మా శ్రీయాంశి పాప ఏంటో కానీ కొంచెం ఇలా క్రీమో ఏదో ఒక పిసరు నాకుతుంది అంతే, ఎప్పుడు కేక్ పెట్టినా అంతకు మించి అస్సలు తిననే తినదనమాట. ఎందుకో తెలీదు. కేక్ ఐస్ క్రీమ్స్ అయితే బాగా తింటుంది, లేస్ ప్యాకెట్స్ ఐస్ క్రీమ్స్ అయితే తింటుంది తప్ప కేక్స్ ఇంకా కొన్ని కొన్ని రకాలు అయితే తినదనమాట. ఇంకా దాన్ని అయితే ఇంకా నేనేం బ్రతిమాలలేదు, ఎందుకంటే ఐస్ క్రీమ్ తింది కదా. ఇంకా నేను ఆశ్రిత్ బాబు అయితే కేక్ తిన్నాము. మిగతా వాళ్ళు కూడా కేక్ పీసెస్ అయితే కూర్చుని కాసేపు తినేసిన తర్వాత మేము ఇంక అందరం కూడా బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వంట చేయడానికి అది అప్పటికే బాగా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా అత్తయ్య గారు వదిన గారు వాళ్ళు అయితే ఏదైనా టిఫిన్ చేసి వెళ్ళిపోదామని చెప్పేసి అన్నారు. అండ్ ఇక్కడ చూసారా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేక్స్ ఉన్నాయని చెప్పాను కదా, వీడియో అయితే తీసాను అనమాట. సో ఇవే కాదు ఇంకా చూపిస్తాను మంచి మంచి కేక్స్ అనమాట. అంటే పేస్ట్రీస్లో చాలా రకాల కేక్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. అంటే మనం ఆర్డర్ ఇవ్వక్కర్లేదు, అప్పటికప్పుడు చేసుకునే, అంటే చాలామంది ఆర్డర్ ఇవ్వరు కదా, అప్పటికప్పుడు మంచి మోడల్లో కేక్ ఉంటే బాగుండు అనుకుంటాం కదా, మంచి పార్టీ థీమ్కి తగ్గట్టుగా కూడా కేక్స్ అయితే ఉన్నాయన్నమాట కిడ్స్కి అండ్ పెద్దవాళ్ళకి కూడా. సో మేమైతే బయటకు వచ్చేసామండి. మాకైతే ఏప్రిల్ మే నెలలో వచ్చాయంటే ఖచ్చితంగా నెలకు ఒక 3 అయినా ఉంటాయన్నమాట స్పెషల్ అకేషన్స్.
బర్త్డేస్, మా పెళ్లి రోజు ఏదో ఒకటి అనమాట. ఏప్రిల్ మే మాత్రమే. ఆల్రెడీ మా అయిపోయాయి కదా పుట్టినరోజులు. ఇంకా మే నెలలో వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే ఉంది, మా పెళ్లి రోజు ఉంది, తర్వాత ఆశ్రిత్ బాబు బర్త్డే కూడా ఉంది. ఆశ్రిత్ బాబు బర్త్డేకి ఒక స్పెషాలిటీ కూడా ఉంది. ఏంటంటే మా పెళ్లి రోజు వచ్చేసి May 27th, Ashrith బాబు వచ్చేసి ఒక్క డే గ్యాప్లో అంటే May 29th పుట్టాడు అనమాట. మధ్యలో 28th ఒకటే గ్యాప్. సో మన ఎవరో అడిగారు శ్రీయాంశి పాప బర్త్డే వీడియో కింద ఆశ్రిత్ బాబుది ఎప్పుడు మరి బర్త్డే అని చెప్పేసి. May 29th అండి వాడిది. సో వాడిని కూడా మా శ్రీయాంశి పాపకి అయితే చాలామంది విష్ చేశారు, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మా ఆశ్రిత్ బాబుని కూడా విష్ చేయండి, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఓకేనా. అండ్ తర్వాత సో ఇక్కడ టిఫిన్ చేయడానికి వెళ్దామన్నారని చెప్పాం కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్ చేసేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రోజు అలా గడిచిపోయిందండి నిన్న. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మేము మామూలుగా రీల్ చేద్దామని చెప్పేసి బయటకైతే వెళ్ళాము. చిన్న రీల్ చేయాల్సి ఉండి వెళ్ళామన్నమాట. శ్రీయాంశి పాపను వేసుకుని వచ్చాము. ఆశ్రిత్ని తీసుకురాలే, ఎందుకంటే ఎండ ఉందని చెప్పేసి బాగా దాన్ని ఒక్కదాన్ని తీసుకొచ్చాము. అది ఆగదు, ఉండదన్నమాట, మాతో ఎక్కడ పడితే అక్కడ అతుక్కుని తిరుగుతుంది. ఆశ్రిత్ బాబు అయినా ఉంటాడు పర్వాలేదు, కానీ అది ఉండదు. అందుకనేసి దాన్ని వేసుకొచ్చాము. ఎలాగో తీసుకొచ్చాము కదని మా శ్రీయాంశి పాప కూడా రీల్ చేసేసింది మాతో పాటు. ఇంకా కాసేపు అయితే రీల్ చేసిన తర్వాత ఇక్కడైతే ఒక లస్సీ బండి ఉందండి. మా హస్బెండ్ అయితే నేను లస్సీ తాగుతానని చెప్పేసి అన్నారు. నాకు ఈ లస్సీలు అవి నేనేం తాగను, కానీ ఒకసారి టేస్ట్ అయితే చూసాను అనమాట, జస్ట్ కొంచెం అంతే. ఆయన చూడమన్నారని చెప్పేసి ఇంకా ఆయన అయితే ఒక గ్లాస్ లస్సీ తీసుకుంటున్నారు. ఇందులో కోవా, ఇంకా చెర్రీస్, ఐస్ ఇవన్నీ వేసేసి పెరుగులో షుగర్ ఇవన్నీ వేసి చిలికారనమాట కవంతోటి. అలాగే ఇక్కడే ద్రాక్ష రసం కూడా ఉంది అవైలబుల్గా. ఒక గ్లాస్ ద్రాక్ష రసం అయితే తీసుకున్నాము. నేను హాఫ్, మా శ్రీయాంశి పాప హాఫ్ తాగాము. నేనైతే స్పెషల్గా ఇంకో గ్లాస్ ఏం తీసుకోలేదు, ఎందుకంటే మా శ్రీయాంశి పాప ఎలాగో మొత్తం ఎలాగో తాగదని చెప్పేసి నేను దానికి సగం తాగేసి ద్రాక్ష రసం ఇచ్చేసాను అనమాట. తాగింది. ఈ లస్సీ తాగవే అని వాళ్ళ డాడీ దాన్ని అడిగితే అస్సలు తాగనంటే తాగనని చెప్పేసింది అనమాట. పాలు, మజ్జిగలు ఇవి కూడా వీటికి శ్రీయాంశి పాపను అయితే బతిమాలాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉంటే మజ్జిగ తాగుతుంది, ఒక్కొక్కసారి తాగదు. ఇది ఏంటో అనుకుంది అది అక్కడ చేస్తుంటే. సో ఇంకా నాకు వద్దు, నాకు ఈ ద్రాక్ష రసమే కావాలి అని చెప్పేసి అందనమాట. సో ఏదో ఇట్లా అని చెప్పేసి దానికి అది ఇచ్చి ఆయన అయితే ఇంకా లస్సీ తాగారు. నేను కూడా కొంచెం టేస్ట్ చూసాను అనమాట. తర్వాత చెప్పాను కదా రీల్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మేము ఇలా తాగి కాసేపు అయితే స్పెండ్ చేసాము. మా శ్రీయాంశి బాబు అటు ఇటు పరిగెట్టింది. స్పెండ్ చేసే అంత చల్లదనం ఏం లేదులేండి, ఫుల్ ఎండ్ ఉంది. కాకపోతే ఇంక మా శ్రీయాంశి బాబు అటు ఇటు పరిగెడుతుంది కదా అని చెప్పేసి జస్ట్ ఒక 10 minutes అయితే అలాగా ఉన్నాం అనమాట. సో ఇంతే ఈ vlog అయితే. మరి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము రీల్ అవి తీసుకున్న తర్వాత. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను గాయస్. సో అప్పటిదాకా సెలవు అనమాట. మా శ్రీయాంశి పాప, మా హస్బెండ్ చూడండి ఇక్కడ <laughs> కాసేపు అయితే ఇలా ఆడుకున్నారు. So bye bye guys, see you in the next vlog, take care.